kovur మాజీ శాసనసభ్యుడు నల్లపురెడ్డి prasanna kumar reddy వాళ్ళ కార్యకర్తలు మీటింగ్ పెట్టాడు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. నువ్వు ఎన్నిసార్లు గెలిస్తే ఎందుకు నాకు అర్థం కాలేదు. ఒక మనిషి పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడూ ఆపర్చునిజం, వాడుకోవటం, వదిలేయటం, పొగట్టం, తిట్టటం, తర్వాత కాళ్ళు పట్టుకోవటం, ఇదేనా నీ లైఫ్? నువ్వు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్టు పట్టించేసావు, ఆ కుటుంబం పేరు భ్రష్టు పట్టించేసావు. ఏం మాట్లాడతావు నిన్న? ఒక kovur mla మహిళ, ఆమెని ఆమె భర్త ఎంపీ బీపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడావు, హోమాలు చేయించావు, దానకర్ణులు అన్నావు, ఆదర్శ జంట అన్నావు. నిన్న ఏం మాట్లాడుతున్నావు? ఏంది అంత ఫ్యాట్, ఏంది అంత కొవ్వేంది? ఏమైంది నీకు? ఒక మహిళా ఎమ్మెల్యేని నీ నోటికొచ్చి మాడతావా? భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు, నీ వల్ల అవుద్దా? అంటే కనీసం మర్యాద లేదా నీకు? ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు. రాజకీయాలు కాదు అక్కడ. ఇంత నీచంగా తయారైపోయినావు. నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈడ్చుకెళ్తూ కొడతా, చంద్రబాబుని కొడతా, తొంభై ఆరు ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు. Parliament elections.